ఖమ్మం పెట్ కేర్ క్లినిక్ నూతనంగా ప్రారంభించారు ఖమ్మం జిల్లా పశు సంవర్ధక శాఖ జిల్లా మరియు రాష్ట్ర స్థాయి అధికారులు మరియు జిల్లా పశు సంరక్ష శాఖ సహాయక సంచాలకులు doctor B Srinivas, executive officer doctor Kishore, senior doctor చేత ప్రారంభించబడింది. వారు మాట్లాడుతూ మన ఖమ్మం పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా అన్ని రకాల సదుపాయాలతో, అనగా అన్ని వైద్య శస్త్రచికిత్సలు, అకాల డీవార్మింగ్, రెండు వేల ఐదు వందల యాభై లాబొరేటరీ సదుపాయాలు, గ్రూమింగ్, ట్రిమ్మింగ్ సదుపాయాలు అందుబాటులో వస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో hospital managing management doctor G Nagalu, senior డాక్టర్లు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
నాగులు. ఇది ఖమ్మంలో ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా ఖమ్మంలో మొ- మొట్టమొదటిసారిగా మనం డాగ్స్, క్యాట్స్ కోసమని పెట్ కేర్ క్లినిక్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీన్ని ప్రారంభించడానికి మా రాష్ట్ర అధ్యక్షులు రమేష్ బాబు సారు, సహాయ సంచాలకులు శ్రీనివాస్ సారు, కిషోర్ సారు మరియు నా తోటి డాక్టర్స్ అందరూ కూడా ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమం ఇచ్చేశారు. ఈ పెట్ కేర్ క్లినిక్ ఖమ్మంలో ఇప్పుడు దాకా క్లినిక్స్ కూడా లేవండి. మనం ఏదైనా అత్యవసర పరిస్థితులు ఏమైనా ఉంటే హైదరాబాద్ లాంటి ఏరియాలో దూర సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసమని ఇప్పుడు మనం బ్లడ్ టెస్ట్ చేయడానికి కానీ, యూరిన్ టెస్ట్ చేయడానికి కానీ, వాటికి ట్రిమ్మింగ్కి, బాతింగ్కి స్పెషల్గా ఈ క్లినిక్ డిజైన్ చేయబడుతుంది. ఓన్లీ అన్ని రకాల అడ్వాన్స్ మెడిసిన్తో ఈ క్లినిక్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. దీన్ని, ఈ సదావకాశాన్ని క్యాట్, డాగ్ అంటే ఆ, జంతు ప్రేమికులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. అవకాశాన్ని జంతు ప్రేమికులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.